హాయ్ అండి. వారాహి దేవికి జలాభిషేకాలు చాలా వరకు జరుగుతాయి. అయితే నీరు శుద్ధి మరియు శుద్ధి చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. మరియు ఇది అభిషేకాలను చేయడానికి ఉపయోగించే అత్యుత సాధారణమైన అంశము. పవిత్ర గ్రంథాల ప్రకారము వారాహి దేవికి జలాభిషేకాలు ముఖ్యంగా ధైర్యాన్ని పెంపొందించడానికి, విజయం సాధించడానికి మరియు ధనవంతులు కావాలని, వారి వృత్తిలో ముందుకు సాగాలని, జీవితంలో సమృద్ధిని పొందాలని వారు నిర్వహిస్తూ ఉంటారు. వారాహికి చాలా వరకు అభిషేకాలు దేంతో చేస్తారో తెలుసుకుందాం. ఒకటి పాలతోటి అభిషేకం, అలాగే తేనెతోటి అభిషేకం, కొబ్బరి నీళ్ళతోటి అభిషేకం, పెరుగుతోటి అభిషేకం, అలాగే పన్నీరుతోటి కూడా అభిషేకం, పసుపుతోటి కూడా అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే గంధం పేస్ట్ తోటి కూడా అభిషేకం చేయడం జరుగుతుంది. ఇన్ని రకాలుగా వారాహి అమ్మవారు అభిషేకాలు అందుకుంటూ మనకి ఎంతో గమనీయంగా ఆహ్వానంగా ఉంటుంది.